గాంధీభవన్లో బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన తొర్రూరు బీఆర్ఎస్ నేతలు పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, ఝాన్సీ రెడ్డి ఆధ్వర్యంలో PCC చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ నేతలకు కండువలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. పాలకుర్తి నియోజకవర్గం తొర్రూరు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు డాక్టర్ సోమేశ్వరరావు, తొర్రూరు మాజీ సర్పంచ్ డాక్టర్ రాజేష్ నాయక్, పలువురు మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. 300 మంది శ్రేణులతో కాంగ్రెస్లో చేరిన పాలకుర్తి నేతలు కాంగ్రెస్లో చేరికల సందర్భంగా టపాకీలు కాల్చి డప్పు చప్పులతో సంబరాలు చేసుకున్న శ్రేణులు. పాలకుర్తి నియోజకవర్గం బీఆర్ఎస్ ఖాళీ అవుతుందని ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, ఝాన్సీ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలను చూసి నేతలు కాంగ్రెస్లోకి చేరుతున్నారని ఆమె తెలిపారు. పాలకుర్తి నేతలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నియోజకవర్గంలో నుంచి బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీకి భారీ చేరికలు జరిగినాయి. ముఖ్య నాయకులు చాలా మంది కూడా జాయిన్ అవ్వడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. అందులో సోమేశ్వరరావు గారు, అట్లనే రాజేష్ నాయక్ గారు, ఇంకా చాలా మంది ముఖ్యులు, మన ఇతర క్యాడర్, రూరల్ క్యాడర్ అందరు కూడా వచ్చిండ్రు. పాలకుర్తిలో అయితే కార్ అంతా ఖాళీ అయింది. ఆడ ఎక్కడికి కూడా ఎవరు సిద్ధంగా లేరు. అందరు కూడా దిగనికే పోటీ పడుతున్నారు కానీ ఎక్కడికైతే ఒక్కరు కూడా లేరు. ఇప్పటికే ఎంపీ ఎలక్షన్స్ లోనే దున్నుతున్న వచ్చిన బీఆర్ఎస్ పార్టీకి రాబోయే రోజులలో అంటే ఇప్పుడు వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్స్ లో బీఆర్ఎస్ పార్టీ మా పాలకుర్తి నియోజకవర్గంలో అయితే ఒక్క చోట కూడా గెలిచే దాఖలాలు ఎక్కడ కూడా లేవు. జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, కౌన్సిలర్లు అన్ని కూడా ప్రతి ఒక్కటి కాంగ్రెస్ పార్టీకే దక్కుతాయి. అందులో ఎటువంటి అనుమానం కూడా లేదు మాకు. కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరని ఊరు అనేది ఎక్కడ కూడా ఉండదు లోకల్ బాడీ ఎలక్షన్స్ లో. ఈ బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకి వాళ్ళు రావడానికి ముఖ్య కారణం ఏంటంటే మన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఏవైతే ఈ సంక్షేమ పథకాలు అన్ని కూడా చేపట్టిందో అన్నమాట కన్నా కూడా ఇంకా కొన్ని ఎక్కువనే చేస్తున్నారు. ఇప్పుడు సన్న బియ్యం పథకం అయితే మీరు అందరు చూస్తున్నారు. అది నిజంగా కూడా ఈ సన్న బియ్యం పథకం అనేది చరిత్రలో నిలిచిపోయే పథకము.
స్టార్ట్ అయినాయి మా పాలకుర్తి నియోజకవర్గంలో ముఖ్యంగా మన డాక్టర్ సోమేశ్వరరావు గారికి, మరి అదేవిధంగా
ఏ మొబైల్, ఏ మొబైల్, ఏ బాబు ముందుగా.
ఎక్స్ సర్పంచ్ రమేష్ నాయక్ గారికి, మరి అదేవిధంగా వాళ్ళ తోటి ఎంతమంది సర్పంచులు కానీ, ఎక్స్ సర్పంచులు కానీ,
సెల్ ఫోన్ నీకే చెప్పేదనా?
వాళ్ళందరూ కూడా స్వాగతం, సుస్వాగతం మా పాలకుర్తి నియోజకవర్గం.